సైనికులలో ఒకడు
సైనికులలో ఒకడు ఈటితో ఆయన ప్రక్కనే పొడిచారు.
ఈటెతో ఆయన ప్రక్కన పొడిచెను పొడిచెను. వెంటనే రక్తమును నీళ్లును కారెను కారెను.
వెంటనే రక్తమును నీళ్లును.
ఇది చూ
నా తలంపు ఏంటంటే నాలుగు సువార్తలో మొదటి మూడు సువార్తలో కూడా ఈ మాట లేదు. ఏ మాట? ఒక సైనికుడు యేసయ్య ప్రక్కనే పొడిచినప్పుడు రక్తము నీళ్లు కారినట్లు మిగిలిన మూడు సువార్తలో లేదు. కేవలం యోహాను సువార్తలో మాత్రం మనం ఈ మాట చూడొచ్చు. ఎందుకంటే మిగిలిన ముగ్గురు కూడా పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ చేత ఎక్కడో విన్న కొన్ని మాటలు వారు రాసి పెట్టినప్పుడు యోహాను గారు తన కన్నుతో చూసిన కార్యాలు యోహాను సువార్తలో రాయడానికి దేవుడు కృప చూపించాడు.
హల్లెలూయా.
ఎందుకంటే యేసయ్య కలువరి సిలువలో చనిపోయినప్పుడు యోహాను గారు సిలువ దగ్గరే ఉన్నారు. ఒక మాట చదవండి, ఇరవై ఆరో వచనం చూడండి, అదే అధ్యాయం ఇరవై ఆరో వచనం.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును తాను ప్రేమించిన శిష్యుడును శిష్యుడును
యేసు తన తల్లియు ఏంటమ్మా తాను ప్రేమించిన, ఇప్పుడు నా ప్రశ్న, యేసయ్య ప్రేమించిన శిష్యుడు ఎవరండి? యోహాను గారు. ఎవరండి? అంటే యోహాను సువార్తలో ఎక్కడైనా యేసు ప్రేమించిన శిష్యుడు అని మాట మీరు చూస్తే ఆ మాట ఎవరి గురించి అంటే యోహాను గారి గురించే. అంటే గ్రంథం రాసిన గ్రంథకర్త తన పేరు చెప్పకుండా ఆయన వాడుకున్న పదం ఏంటంటే యేసు ప్రేమించిన శిష్యుడు. అలాగే అయితే ఇరవై ఆరో వచనం మీరు చూసారా? యోహాను గారి సిలువ యొద్ద నిలిచి ఉన్నారు. అందుకే నేను ఇందాక ఒక మాట చెప్పాను, మిగిలిన ముగ్గురు కూడా ఎక్కడో విన్న మాట రాసి పెట్టినప్పుడు యోహాను గారు తన కన్నుతో చూసిన మాట ఈ సువార్తలో రాసి పెట్టారు.
చూసిన మాట.
ఇప్పుడు ముప్పై నాలుగో వచనం ఒకసారి చదవండి.
సైనికులలో ఒకడు ఈటెతో ఆయన ప్రక్కన పొడిచెను.
సైనికుల్లో ఒకడు మన యేసయ్య కలువరి సిలువలో మన కొరకు చనిపోయినప్పుడు ఆ మాట చూడండి, ఒక సైనికుడు ఈటతో ఆయన ప్రక్కనే వెంటనే రక్తమును నీళ్లును.
వెంటనే పొడిచెను. రక్తమును నీళ్లును కారెను నీళ్లును కారెను కారెను.
నేను మరలా చెప్తున్నా, ఇది ఎవరో చెప్పిన మాట కాదు, యోహాను గారి తన కన్నుతో చూసిన మాట. ఈ మాట చదివిన తర్వాత నాకు అర్థమైన మాట, యేసయ్య శరీరంలో నుంచి ఏమేం బయటకు వచ్చిందండి? రక్తము, నీళ్ళు.
నీళ్ళు
రక్తము, నీళ్ళు.
నీళ్లు.
ఇప్పుడు నా మాట మీరు చాలా జాగ్రత్తగా ఆలకించాలి.
అపవాది ఒక రోమా సైనికుడిని తీసుకుని యేసయ్య ప్రక్కనే పొడిచి రక్తమంతా బయటికి తీసుకుని రావడానికి కారణం ఏంటి? నా ప్రశ్న మీకు అర్థమైందండి? ఇప్పుడు మీతో ఒక ప్రశ్న. మనలో చాలామంది ప్రార్థన చేసే సమయంలో ఒక ప్రార్థన చేస్తాం, ప్రభువా నా కొరకు చివరి బొట్టు రక్తం వరకు కాచినందుకు వందనాలు. చేస్తారా మీరు? మన కొరకు యేసయ్య చివరి బొట్టు రక్తం వరకు కాచారు. కానీ నేను మీతో అడుగుతున్న ప్రశ్న, యేసయ్య మన కొరకు చివరి బొట్టు రక్తం కాచినట్లు బైబిల్లో ఎక్కడైనా వాక్యం ఉందా? ఎలా చెప్పగలరు యేసయ్య మన కొరకు చివరి బొట్టు రక్తం కాచినట్లు? ఎక్కడైనా మీరు చూపించగలరా? బైబిల్లో ఎక్కడ కూడా లేదు. కానీ ఎలా చెప్పగలరు? దానికి ఆధారమే ఇప్పుడు చదివిన ఈ వాక్యం. ఎందుకంటే మెడికల్ సైన్స్ ప్రకారం ఒక వ్యక్తి శరీరములో నుండి చివరి బొట్టు రక్తం బయటికి వస్తే తర్వాత నీళ్లు బయటికి వస్తాయి. అర్థమైందండి? ఇప్పుడు చదివిన మాట మీరు చూడండి, యేసయ్య శరీరములో నుండి వెంటనే రక్తమును నీళ్లును కారు.
వెంటనే రక్తమును రక్తమును నీళ్లను కారెను కారెను.
నీళ్ళు బయటికి రావాలంటే రక్తం అయిపోవాలి. అందుకే నేను చెప్తున్నా, ఈ రోజు నుంచి ఎవరైనా మీ దగ్గరకు వచ్చి యేసయ్య మన కొరకు చివరి బొట్టు రక్తం కాచినట్లు బైబిల్లో ఎక్కడైనా ఉందా అని అడిగితే ఈ మాట చూపించాలి, ఈ వాక్యం చూపించి చెప్పాలి. ఒక శరీరములో నుండి నీళ్ళు బయటికి రావాలంటే చివరి బొట్టు రక్తం బయటికి రావాలి. ఇప్పుడు మనం చదివిన వాక్యంలో యేసయ్య శరీరంలో నుంచి నీళ్లు బయటికి రావడానికి కారణం ఏంటి? ఎందుకంటే ఆయన శరీరంలో నుండి చివరి బొట్టు రక్తం వరకు బయటికి. ఇప్పుడు యేసయ్య శరీరంలో ఏం లేదు, ఒక్క చుక్క రక్తం కూడా. ఇప్పుడు నుంచి నా మాటలు ఇంకా మీరు చాలా జాగ్రత్తగా ఆలకించాలి. ఆ మాట ఏంటంటే, అపవాది ఒక రోమా సైనికుడినే తన చేతిలో తీసుకుని యేసయ్య ప్రక్కనే పొడిచి రక్తమంతా బయటికి తీసుకుని రావడానికి కారణం ఏంటి? ఇప్పుడు మీరు రెండు వాక్యాలు నాకు చదివి సహాయం చేయాలి. చదవండి. లేవియా కాండము, లేవియా కాండము పదిహేడవ అధ్యాయం, సెవెంటీన్. లేవియా కాండము పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనము పదినాలుగవ వచనము ఎవరైనా చదివి సహాయించండి.
రక్తము దేహమునకు ప్రాణము,
ఇది పదకొండవ వచనం. ఆ మాట చాలా జాగ్రత్తగా ఆలకించండి. రక్తము
దేహమునకు ప్రాణము
దేహమునకు ప్రాణము.
ప్రాణము.
ఆ మాటకి అర్థం ఏంటి? దేహమునకు ప్రాణం ఏంటి? రక్తం. ఇప్పుడు పదినాలుగో వచనం చదువుమా.
దాని రక్తము దాని ప్రాణమునకు ఆధారము.
దాని రక్తము దాని ప్రాణమునకు ఈ రెండు వాక్యాలు చదివిన తర్వాత మీకేం అర్థమైందండి? నాకు అర్థమైన మాట ఏంటంటే, ప్రాణానికి ఆధారం ఏంటి అంటే ఆ మాటకి అర్థం ప్రాణం ఉండాలంటే ఏముండాలి? రక్తం లేకపోతే ప్రాణం. ఇప్పుడు మీకు అర్థమైందా? అపవాది ఒక రోమా సైనికుడినే తన చేతిలో తీసుకుని యేసయ్య ప్రక్కనే పొడిచి రక్తం అంతా బయటికి తీసుకురావడానికి కారణమేంటో? ఎందుకంటే అపవాదికి ఒక మాట బాగా అర్థమైంది. అదేంటంటే యేసయ్య శరీరములో రక్తం ఉండే మరలా ప్రాణం రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ప్రాణానికి ఆధారం ఏంటి? కానీ ఈయన శరీరంలో ఒక్క చుక్క రక్తం లేకపోతే మరలా ప్రాణం రావడానికి అవకాశం ఉండదు. ఇంకా చెప్పాలంటే అపవాది ప్రణాళిక ఏంటంటే యేసయ్య మరలా పునరుద్ధానుడై లేవకుండా ఒక శవముగా సమాధి లోపల ఉండిపోవాలి. అందుకే అపవాది చేసిన పని చూడండి, ఒక రోమా సైనికుడినే తన చేతిలో తీసుకుని యేసయ్య ప్రక్కనే పొడిచి రక్తం అంతా బయటికి తీసుకొచ్చారు. అర్థమవుతుందండి ఆ మాటలు? అంటే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, అపవాది కుతంత్రం ఒకసారి చూడండి, అపవాది ప్రణాళిక ఒకసారి చూడండి. రక్తం ఉండే మరలా జీవం రావడానికి అవకాశం ఉంది. కానీ యేసయ్య మరలా బయటికి రాకుండా సమాధి లోపల ఉండిపోవాలంటే ప్రాణానికి ఆధారమైన రక్తం ఒక్క చుక్క కూడా ఆయన శరీరంలో ఉండకూడదు. అందుకు అపవాది చేసిన పని ఏంటంటే ఒక రోమా సైనికుడి ద్వారా యేసయ్య ప్రక్కనే పొడిచి రక్తం అంతా బయటికి తీసేశారు. ఇప్పుడు యేసయ్య శరీరంలో ఏం లేదు, ఒక్క చుక్క రక్తం కూడా. ఇప్పుడు మీలో ఎవరైనా మీకు బాగా తెలిసే డాక్టర్ గారు ఒకరిని తీసుకుని ఒక స్పెషల్ పెర్మిషన్ తీసుకుని యేసయ్య సమాధి లోపలికి తీసుకుని వెళ్ళి ఆ డాక్టర్ గారితో ఒక ప్రశ్న అడగండి. డాక్టర్ గారు, ఇదిగో ఈ శవం చూసి మరలా ఈ శరీరములోకి ప్రాణం రావడానికి ఏదైనా అవకాశం ఉందా అని మీరు ఒక్కసారి చెప్పండి అని మీరు అడిగితే డాక్టర్ గారు ఎలా చెప్తారో మనకు తెలుసు కదా. ఒక ఐదు నిమిషాలు బయట వెయిట్ చేయండి, నేను చూసి చెప్తాను. మీరు బయట వెయిట్ చేయండి. ఐదు నిమిషాల తర్వాత డాక్టర్ గారు మిమ్మల్ని పిలిచి ఆయన ఏం చెప్తారంటే, ఇదిగో మా మెడికల్ సైన్స్ ప్రకారం ఈ శరీరంలోకి మరలా ప్రాణం రావడానికి ఏ అవకాశం కూడా ఎందుకంటే మా మెడికల్ సైన్స్ ప్రకారం ప్రాణానికి ఆధారం ఏంటి? ఈ శరీరంలో ఒక్క చుక్క రక్తం లేదు కాబట్టి మరలా ప్రాణం రావడానికి అవకాశం.
లేదు.
నా తలం ఏంటంటే మీరు ఒక్కరు కాదు, మీరు ఒక పది మంది డాక్టర్స్నే తీసుకొచ్చి అందరి ద్వారా చెకప్ చేయించండి. అందరూ ఏం చెప్తారంటే యేసయ్య శరీరంలో మరలా జీవం రావడానికి, ప్రాణం రావడానికి ఏ అవకాశం కూడా లేదు.
లేదు.
కానీ మీరు యేసయ్యతో ఒక ప్రశ్న అడగండి, అంటే ఆ శవముతో ఒక ప్రశ్న అడగండి. ప్రశ్న ఇదిగో డాక్టర్స్ అందరూ ఏం చెప్తున్నారంటే మరలా నీలోకి ప్రాణం రావడానికి అవకాశం, ఎందుకంటే ప్రాణానికి ఆధారం నీ శరీరంలో ఒక్క చుక్క రక్తం లేదు కాబట్టి మరలా ప్రాణం రావడానికి అవకాశం కూడా.
లేదు. లేదు.
నీ పరిస్థితి ఏంటి అని అడిగితే యేసయ్య జవాబు చెప్తే తన జవాబు ఏంటో మీకు తెలుసా? మనకు తెలుసు. ఒక మానవుడిగా యేసయ్య ఈ లోకానికి వచ్చిన తర్వాత చాలా సార్లు ఆయన చెప్పిన ఒక బా మాట బైబిల్లో ఉందండి. ఆ మాట ఏంటంటే, మీరు ఈ మందిరం నాశనం చేస్తే మరలా నేను మూడు రోజుల్లో అది నేను మరలా కడతాను. ఎన్ని రోజుల్లో?
మూడు రోజుల్లో.
తర్వాత ఒక మాట ఉందండి, నలభై ఆరు సంవత్సరంతో ఇస్రాయేల్ ప్రజలు కట్టిన ఆ మందిరం గురించి కాదు ఆ మాట. యేసయ్య తన శరీరం అని మందిరం గురించి చెప్పిన మాట. అంటే ఆ మాటకు అర్థం ఏంటి? యేసయ్య చెప్తున్న మాట ఏంటంటే, మీరు నా శరీరం పాడు చేస్తే, నాశనం చేస్తే మరలా మూడు రోజుల్లో నేను కడతాను. కానీ హన్నావు, కయ్యాఫావు, హెరోదు, పీలాతు వీరందరం కలిసి ఇప్పుడు ఆ మందిరం పాడు చేశారు, నాశనం చేశారు. ఇప్పుడు వారు చెప్తున్న మాట, ఇదిగో మేము మందిరం పాడు చేసాం, దమ్ముండే నువ్వేం చెయ్యాలి? మరలా కట్టాలి. కానీ మాకు ఒక మాట తెలుసు, మేము పాడు చేసినప్పుడు మరలా కట్టడానికి కావలసిన ఒక్క చుక్క రక్తం లేకుండా మేము పాడు చేసాం. ఇంకా నీ వల్ల కట్టడం సాధ్యం. కానీ యేసయ్య నమ్మకం ఏంటంటే, ఒక్క చుక్క రక్తం లేకపోయినా మూడవ రోజు పునరుత్థానుడుగా నేను తిరిగి లేస్తాను. ఆమేన్. నేను మరలా చెప్తున్నా, పరిస్థితి చూస్తే జరగడానికి అవకాశమే, ఎందుకంటే ప్రాణానికి ఆధారం ఏంటి?
లేదు.
ఒక్క చుక్క రక్తం వేసే శరీరంలో, అందుకు జీవం రావడానికి అవకాశం కూడా లేదు.
లేదు.
కానీ యేసయ్య నమ్మకం ఏంటంటే, తండ్రి ఇచ్చిన వాగ్దానం నా మీద ఉంది, అందుకు తప్పకుండా మూడవ రోజు నేను బయటికి వస్తాను.
దేవుని ఆత్మ నా హృదయంలో నాతో చెప్తున్న మాట, ఇదొక ప్రవచన మాట. మీలో చాలామంది పరిస్థితి చూస్తే జరగడానికి అవకాశమే, కానీ దేవుడిచ్చిన వాగ్దానం మీ జీవితంలో ఉంటాయి. ఆ వాగ్దానం పట్టుకుని ఆసక్తితో మీరు ఎదురు చూడండి. నా దేవుడు తప్పకుండా మీ జీవితంలో కార్యాలు చేయబోతున్నాడు. మీరు ప్రభు కొరకు, ఆయన కార్యాల కొరకు ఎదురు చూడడం వ్యర్థం కాదు. దేవుడు తప్పకుండా మీ జీవితంలో కార్యాలు చేస్తాడు. ఆమేన్. మొదటి రోజు అయిపోయింది, రెండవ రోజు కూడా అయిపోయింది. మూడవ రోజు మన యేసయ్య మరణాన్ని, పాతాళాన్ని అన్నీ గెలిచి ఆయన మరలా తిరిగి లేచాడు. ఇది మనకందరికీ తెలుసు, అంతే కదండి. మన అందరి నమ్మకం అదే, యేసయ్య మరణాన్ని గెలిచి లేచాడు. ఒక మాట చదవండి, మొదటి కొరింథీయులకి రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం పదిమూడవ వచనం చూడండి. మొదటి కొరింథీయులకి రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం పదిమూడవ వచనం.
మృతుల పునరుద్ధానం లేని ఎడల, మృతుల పునరుద్ధానం లేని ఎడల,
ఆ, మా పదిహేడు చూడమ్మా, సెవెంటీన్.
క్రీస్తు లేపబడిన ఎడల, లేపబడని ఎడల మీ విశ్వాసము వ్యర్థమే.
ఆ మాట, క్రీస్తు లేపబడిన ఎడల మీ విశ్వాసం వ్యర్థమే.
మీరింకను
చాలమ్మా. ఆ మాటకి అర్థం ఏంటి? యేసయ్య పునరుత్థానం నిజం కాకపోతే మన విశ్వాసం
వ్యర్థమే.
అంటే మన విశ్వాసం ఏంటి? యేసయ్య మరణాన్ని గెలిచి.
తిరిగి లేచాడు.
ఇంకా ఒక మాటలో చెప్పాలంటే క్రైస్తవ విశ్వాసానికి పునాది ఏంటంటే మన యేసయ్య మరణాన్ని గెలిచి లేచాడు.
ఆమేన్.
ఆమేన్. అర్థమైందండి? ఇప్పుడు నా ప్రశ్న, మనం అందరం నమ్ముచున్నాం యేసయ్య మూడవ రోజు మరణాన్ని గెలిచి, కానీ నా ప్రశ్న, జీవం రావాలంటే ఏముండాలి? ప్రాణానికి ఆధారం ఏంటి? ఒక్క చుక్క రక్తం లేకుండా యేసయ్య మరలా బ్రతకడం ఎలా జరిగింది? బ్రతికినట్లు మనం అందరం నమ్ముచున్నాం, కానీ నా ప్రశ్న, అది ఎలా జరిగింది? దానికి జవాబు పౌలు గారు ఇస్తున్నాడు. ఎవరండి? పౌలు గారు, అపోస్తలుడైన పౌలు గారు. ఎఫెసీయులకి రాసిన పత్రిక, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనం చూడమ్మా.
పంతొమ్మిది.
ఆ.
మరియు మీ మనోనేత్రములు
మరియు ఇంకా కింద చదువు, ఇరవై వచనం చూడమ్మా.
ఇరవై.
ఆ,
ఆయన బలాతిశయం చేత
ఆయన
ఆ బలాతిశయం చేత క్రీస్తును మృతుల్లో నుండి లేపి మృతులలో నుండి లేపి
ఆ బలాతిశయం చేత క్రీస్తును మృతులలో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కండను అధికారము కండను.
సమస్తమైన ఆధిపత్యము కంటెను అధికారం కంటెను శక్తి కంటెను
చాలమ్మా చాలమ్మా, అక్కడ ఒక మాట ఉంది. ఆ బలాతిశయము చేత తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసయ్యనే మృతులలో నుండి లేపి.
లేపి.
చాలమ్మా చాలా. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి, అప్పుడు మీకు ఇంకా అర్థం అవుతుంది. అంటే ఈ వాక్యం చదివి మీరే చెప్పండి, మరణాన్ని గెలిచి యేసయ్య లేవడానికి కారణం ఎవరు, ఏంటి? ఆ బలాతిశయము చేత. అంటే ఒక శక్తి. మీరు ఇంగ్లీష్ బైబిల్ చదివితే, తెలుగు ఇంగ్లీష్ బైబిల్ మీరు చదివితే ఇంగ్లీష్లో హీ అని మాట చూడొచ్చు. అంటే అతడు, ఆయన అని మాట మీరు చూడొచ్చు. అంటే నా ప్రశ్న, శక్తి కేవలం శక్తి అయితే అతడు ఆయన అని మాట వాడుకోవడం అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడ ఒక ఫ్యాన్ ఉంది, మీరు అనుకోండి ఆ ఫ్యాన్ నుంచి ఏమొస్తాయండి? గాలి. ఏమొస్తాయండి? నేను గాలి గురించి మాట్లాడుతున్నప్పుడు అతడు అని మాట్లాడడం అవసరమా? లేదు. ఏం మాట్లాడాలి? అది అని మాట్లాడితే చాలు. ఇంగ్లీష్లో ఇట్, అది అని మాట్లాడితే చాలు. ఎందుకంటే గాలికి ఏం లేదు, వ్యక్తిత్వం లేదు. గాలి ఒక వ్యక్తి కాదు, వ్యక్తి కాదు కాబట్టి నేను అతడు ఆయన అని చెప్పడం అవసరం లేదు. కానీ మీ అయ్యగారి గురించి నేను ఏదైనా మాట్లాడుతున్నప్పుడు అది అని కాదు, ఆయన అని వాడుకోవాలి. ఎందుకంటే ఆయన ఒక వ్యక్తి. అలాగైతే పై వచనములో శక్తి గురించి చెప్పిన తర్వాత కింద వచనములో పౌలు గారు చెప్తున్న మాట ఆయన, అతడు అని మాట మీరు ఇంగ్లీష్ బైబిల్లో చూడొచ్చు. ఆ బలాతిశయము చేత ఆయన, అతడు అని మాట మీరు ఇంగ్లీష్ బైబిల్లో చూడొచ్చు. అంటే నాకు వచ్చిన తలంపు ఏంటంటే, పౌలు గారు చెప్తున్న మాట ఏంటంటే, యేసయ్య మృతుల్లో నుండి లేపడానికి కారణం ఎవరో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు. ఎవరండి? పరిశుద్ధాత్మ అంటే తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసయ్యనే పరిశుద్ధాత్మ దేవుని శక్తి చేత మరలా తిరిగి. అర్థమైందండి? ఎవరు? పరిశుద్ధాత్మ.
కానీ ఈ లోకంలో సిద్ధాంతం ఏంటి? మరలా బ్రతకాలంటే, జీవం రావాలంటే ఏముండాలి? కానీ దేవుని సిద్ధాంతం ఏంటో తెలుసా? రక్తం లేకపోయినా పర్వాలేదు, నా ఆత్మ దిగి వస్తే అక్కడ కార్యాలు జరుగుతాయి. ఈరోజు మన జీవితంలో కూడా అలాంటి చాలా సిద్ధాంతాలు కొన్ని నేను చెప్తాను. మంచి ఇల్లు కట్టాలంటే మీ చేతిలో ఏముండాలి? డబ్బులు ఉండాలి. అది లోకంలో ఒక సిద్ధాంతమే, అంతే కదండి. మంచి ఇల్లు కట్టాలంటే మన చేతిలో. కానీ చాలామంది పాస్టర్స్ దగ్గరికి వెళ్ళి అడగండి, వారు చెప్పే సాక్ష్యం ఏంటో తెలుసా? మా చేతిలో ఏమీ లేకపోయినా మంచి ఇల్లు కట్టడానికి దేవుడు కృప. అది ఎలా జరిగిందంటే లోక సిద్ధాంతం, రక్తం ఉండే జీవం, రక్తం లేకపోతే జీవం. కానీ దేవుని సిద్ధాంతం అది కాదు. రక్తం లేకపోయినా వాగ్దానం మీ మీదే ఉందే, దేవుని ఆత్మ దిగి వచ్చి కార్యాలు చేస్తాడు. నేను చెప్తున్న ఉపదేశం అదే. డబ్బులు లేకపోయినా పరిశుద్ధాత్మ దేవుడు పని చేయడానికి మీరు అవకాశం ఇస్తే పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితంలో కార్యాలు చేయబోతున్నాడు. ఒక్క మాట కూడా చూపించి నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. అంటే ఒక సిద్ధాంతం చూపించబోతున్నా. ఏం చూపించబోతున్నా? ఒక సిద్ధాంతం. కానీ దేవుని శక్తి సిద్ధాంతానికి వ్యతిరేకంగా ఎలా పని చేస్తుందో ఒక మాట నేను చూపిస్తాను. రండి, రెండవ రాజులు గ్రంథం, రెండవ రాజులు గ్రంథం ఆరవ అధ్యాయం. రెండవ రాజులు గ్రంథం ఆరవ అధ్యాయం మొదటి వచనం చదవండి.
అంతట ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, ఇదిగో నీ యొద్ద మాకున్న స్థలము ఇరుకుగా ఉన్నది, నీ సెలవైతే మేము యొర్దాను నదికి పోయి తల యొక్క మ్రాను అచ్చటి నుండి తెచ్చుకొని మరి ఒక చోట నివాసం కట్టుకొందుమని మనవి చేయగా అతడు వెల్లుడని ప్రత్యుత్తరమిచ్చెను.
అందరూ చాలా జాగ్రత్తగా ఆలకించాలి. ఆ ఎలీషా వద్దకి వచ్చి, ఇదిగో ఆ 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 కోరగా చెప్పి పోయాను.
ఒకడు దయచేసి నీ దాసులమైన మాతో మాతో కూడా నీవు రావాలని కోరగా అతడు నేను వచ్చేదనని చెప్పి వారితో కూడా పోయెను. వారి యొర్దానుకు వచ్చి మ్రానులు నరుకుచుండిరి.
యోర్దానికి వచ్చి మ్రాణులు నరుకుచుండిరి.
ఒకడు దూలము నరుకుచున్నప్పుడు
ఈ మాట చాలా జాగ్రత్తగా ఆలకించాలి. ఒకడు మ్రాణులు నరుకుచున్నప్పుడు
ఒకడు దూలము నరుకుచున్నప్పుడు గొడ్డలు ఊడి
ఆ గొడ్డలు ఊడి నీటిలో, ఏ నీటిలో?
నీటిలో పడిపోగా పడిపోగా
యోర్దాను నదిలో. ఎక్కడండి? యోర్దాను నది. యోర్దాను ప్రత్యేకత ఏంటి? అన్ని కాలములో ప్రవహించే నది. అంటే ఈ గొట్టలు ఊడి ఎక్కడ పడిపోయిందండి?
యోర్దాను.
యోర్దాను నదిలో. కిందకి చదవమ్మా.
వాడు అయ్యో నా ఏలిన వాడా, అది ఎరువు తెచ్చెదనని మొరపెట్టును గనుక ఆ దైవజనుడు అదెక్కడ పడినని అడిగెను.
వాడు అయ్యో నా ఏలిన ఆ ఆ గనుక ఆ దైవజనుడు ఆ అడిగాను, ఆ ఆ స్థలము చూపించగా అతడు కొమ్మ ఒకటి నరికి నీళ్ళలో వెయ్యగా ఒడ్డలు.
వాడు అతనికి ఆ స్థలమును చూపింపగా అతడు కొమ్మ ఒకటి నరికి నీళ్ళలో వేయగా గొడ్డలి తేలెను.
ఏమర్థమైందండి మీకు? అందరు నా వైపు చూడండి,
నీళ్ళలో గొడ్డలే గొడ్డలు తేలదు నీళ్ళలో.
అందరు నా వైపు చూడండి. నేను ఇక్కడ మనకు తెలుసు, కొంతమంది ప్రవక్త శిష్యులు ఎలీషా గారి దగ్గరికి వచ్చి చెప్పిన మాట, ఈ చోట సరిపోవడం లేదు, ఇంకా పెద్దగా కట్టాలి, మన అందరం వెళ్ళి యోర్దాన్లో మ్రాన్లు నరికి తీసుకొచ్చి మనం కడతాం. అప్పుడు ఎలీషా గారు వెళ్ళరండి అని చెప్పినప్పుడు ఇంకా ఒక ప్రవక్త శిష్య మీరు కూడా మాతో కలిసి రండి అని చెప్పినప్పుడు ఎలీషా గారు కూడా వారితో కలిసి వెళ్ళారు. వారు చెట్లు నరుకుతున్నప్పుడు ఏమైందండి? ఒక ప్రవక్త శిష్యుడు తన గొట్టలు, తెలుగులో చెప్పండి
గొడ్డలే.
గొడ్డలు, రైట్,
గొడ్డలి.
ఊడి పడిపోయింది. ఎక్కడ? యోర్దాను నదిలో. నేను అడుగుతున్న ప్రశ్న, ఒక గొట్టలు నీటిలో పడిపోతే ఏమైపోవాలి? ఏమైపోవాలి? మునిగిపోవాలి. మునిగిపోవడానికి కారణం ఏంటి? రెండు మారణ కారణాలు నేను మీకు చెప్తున్నా. మొదటి మాట భూగురుత్వాకర్షణ సిద్ధాంతం. ఏ సిద్ధాంతం? ఆ మాట అర్థం ఏంటి? ఒక రాడు మనం పైకి వేస్తే మరలా అది తిరిగి రావడానికి కారణం ఏంటి?
భూమికి ఆకర్షణ శక్తి ఎక్కువ. భూమికి ఆకర్షణ శక్తి అంటారు.
ఈ భూమికి ఏముందండి? ఆకర్షణ. అంటే భూమి అన్నిటిని కిందకి. ఇప్పుడు మీకు అర్థమైందండి, నీటిలో పడిపోయిన ఆ గొట్టలు కిందకి పోవడానికి మొట్టమొదటి కారణం ఏంటంటే ఈ భూమికి ఏముందండి? ఆకర్షణ. రెండవ సిద్ధాంతం, ఇది మొదటి సిద్ధాంతం భూగురుత్వాకర్షణ సిద్ధాంతం. రెండవ సిద్ధాంతం, బరువైనది ఏదైనా నీటిలో పడిపోతే మునిగిపోవాలి, అంతే కదండి. థర్మోకోల్ తెలుసు కదండి మీకు, థర్మోకోల్ లేకపోతే ఒక చిన్న పేపర్ ముక్క మన నీటిలో పడితే పైన మునిగిపోకుండా పైన ఉండిపోతుంది.
తెలుసు. తేలింది.
కానీ బరువైనది ఏదైనా మన నీటిలో పడితే మునిగిపోతాయి. ఇప్పుడు మీరే చెప్పండి, గొట్టలు నీళ్ళలో పడిపోతే ఏమైపోవాలి? అక్కడ అదే జరిగింది. అందుకని చెప్తున్నా ఈ రెండు సిద్ధాంతాలు. మొదటి సిద్ధాంతం, భూమికి ఏముందండి? ఆకర్షణ శక్తి, భూమి అన్నిటిని కిందకి లాగుతాయి. రెండవ సిద్ధాంతం ఏంటంటే బరువైనది నీటిలో పడిపోతే మునిగిపోవాలి. నా తలంపు ఏంటంటే ఆ రెండు సిద్ధాంత ప్రకారం అక్కడ అదే జరిగింది.
ఆ గొట్టెలు నీటిలో పడిపోగానే ఏమైందండి? మునిగిపోయింది. మునిగిపోవడానికి రెండు కారణాలు. మొదటి కారణం భూగురుత్వాకర్షణ సిద్ధాంతం. రెండవ సిద్ధాంతం బరువైనది నీటిలో పడిపోతే మునిగిపోవాలి. ఆ రెండు సిద్ధాంత ప్రకారం అక్కడ అదే జరిగింది. కానీ ఇంకా నేను చెప్పబోయే మాట మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించండి. సిద్ధాంతం ఏదైనా మన దేవుడు దానికి విరోధముగా కార్యాలు చేయడానికి సమర్థుడైన దేవుడు. ఇందాక నేను ఒక మాట చెప్పాను, లోకములో సిద్ధాంతం ఏంటంటే ప్రాణం ఉండాలంటే ఏముండాలి? కానీ దేవుని సిద్ధాంతం అది కాదు. రక్తం లేకపోయినా దేవుని ఆత్మ దిగి వస్తే అక్కడ జీవం వస్తాయి. అలాగైతే వేరొక మాట నేను చెప్తున్నా. రెండు సిద్ధాంతాలు నేను మీకు చూపించాను. భూగురుత్వాకర్షణ సిద్ధాంతం, బరువైనది నీటిలో పడిపోతే మునిగిపోవాలి. ఈ రెండు సిద్ధాంత ప్రకారం ఒక గొట్టెలు నీటిలో పడిపోతే ఏమైపోవాలి? అక్కడ అదే జరిగింది. కానీ ఆ ప్రవక్త శిష్యుడు ఏడిచినప్పుడు ఎలీషా ప్రవక్త అడిగిన ప్రశ్న, అది ఎక్కడ పడిపోయింది? ఆయన ఆ చోట చూపించినప్పుడు ప్రవక్త చేసిన పని ఏంటంటే ఒక కొమ్మ నరికి ఆయన చూపించిన చోట వేశాడు.
నీళ్ళలో వేయగా
వెంటనే ఏమైందండి?
గొడ్డలు తేలి
వెంటనే ఏమైందండి?
గొడ్డలి తేలెను.
అంటే ఆ మాటకి అర్థమైంది, లోపల నుంచి, నది లోపల నుంచి ఆ గొట్టెలు పైకి. నా ప్రశ్న, పైకి రావడానికి కారణం ఏంటి? దేవుని శక్తి, అంతే కదండి. పైకి రావడానికి కారణం ఏంటి అంటే అప్పుడు కూడా ఆకర్షణ శక్తి, భూగురుత్వాకర్షణం ఈ గొట్టెల్ని కిందకి లాగుతుంది. కానీ పైన దేవుని శక్తి అంతకంటే గొప్పది కాబట్టి అది కిందకి వెళ్ళలేదు, పైకి వచ్చేసింది. ఎందుకు ఈ మాట చూపిస్తున్నామంటే, చెబుతున్నామంటే, నా జీవితంలో మీ జీవితంలో కూడా ఇలాంటి చాలా సిద్ధాంతాలు. కానీ సిద్ధాంతం ఏదైనా అది నమ్మొద్దు. మన దేవుని శక్తి అంతకంటే గొప్ప కార్యాలు చేయడానికి సామర్థ్యం కలిగి. ఈ రోజు రాత్రి మీరు అది నమ్మండి. ఎందుకంటే కిందకి వెళ్ళిపోవాలి. నేను ఒక మాట కూడా చెప్తాను, మీలో ఎవరితో పరిశుద్ధాత్మ దేవుడు ప్రవచనం ద్వారా మాట్లాడుతున్నా ఆ మాట ఏంటంటే, యోర్దాన్ నదిలోకి గొట్టెలు పడిపోతే మరలా తిరిగి రావడానికి అవకాశం లేదు. ఇదే రీతిలో మీ జీవితంలో నష్టమైపోయిన కొన్ని ఆశీర్వాదాలు మీరు అనుకున్నారు, అది మరలా నా చేతికి రావడానికి అవకాశం లేదు, మరలా నేను పొందడానికి అవకాశం లేదు. కానీ ఈ రోజు రాత్రి దేవుడు మీతో చెప్తున్న ప్రవచన మాట ఏంటంటే, ఆ ప్రవక్త శిష్య శిష్యుని చేతికి నష్టమైపోయిన గొట్టెలు తిరిగి ఇచ్చిన దేవుడు మీ జీవితంలో కూడా నష్టమైపోయిన కొన్ని కార్యాలు మీకు తిరిగి ఇవ్వబోతున్నాడు.
హల్లెలూయా.
మీ కుటుంబంలో నష్టమై